జై శ్రీరామ్, జై కృష్ణ. మీ Ex.pastor.anandofficial మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మన సనాతన యొక్క ధర్మానికి సంబంధించిన ప్రచారానికి, ఇంకా నా క్రైస్తవ యొక్క అనుభవం యొక్క సాక్ష్యాన్ని ప్రచారం చేయడానికి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనాలని అనుకుంటున్నాను. అందుకు అతి తక్కువ ఖర్చుతో పదిహేను వేలు అనమాట. పదిహేను వేలు చెప్పారు పాత బండి. ఎవరైనా పెద్ద మనసు చేసుకొని పదిహేను వేలు సహాయం చేసినట్లయితే కింద యూపీ ఐడియా ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి, తప్పకుండా సంప్రదించండి. మీ ఆర్థిక సహాయం మాకు అందించి మన ధర్మానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటారని ఆశిస్తూ మీరు చేసే సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. గత వీడియోల్లోని మెసేజ్ల్లో కూడా పెడుతూ ఉన్నాను. ఇంతవరకు సరైనటువంటి సపోర్టు అందడం లేదు, అరకొరకు అందుతూ ఉంది. కనుక గమనించండి, సహాయం చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు పెట్టడం జరుగుతూ ఉంది. హిందువుల్ని మేల్కొల్పడానికి, క్రైస్తవంలో ఉన్నటువంటి వారిని బయటకు తీసుకురావడానికి మన యొక్క ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నవి, అవన్నీ ప్లే చేయండి. ప్లే చేసి ఒకసారి చూడండి, చాలా మంచి మాటలు ఉన్నాయి. బైబిల్కి సంబంధించిన విషయాలు కూడా ఎన్నో నేను బోధించడం జరుగుతూ ఉంది నా అనుభవాన్ని కదా. యేసుక్రీస్తు క్రైస్తవులకు దేవుడా లేకపోతే హిందువులకు దేవుడా అనే వీడియో ఉన్నది కదా. ఇంకా చాలా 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 వీడియోలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఒక మనిషి సమస్యకు ఏడుపునకు కారణం అయితే అదే బలహీనత ప్రార్థనకు కారణమా? చాలా చర్చిల్లో చూస్తూ ఉంటాం మనం, చాలా చర్చిల్లో మనం చూస్తూ ఉంటాము. అక్కడ ఎక్కువ క్రైస్తవులు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ కనిపిస్తారు. జై శ్రీరామ్. మీరు గమనించాలి, ఏడుస్తూ ప్రార్థన చేస్తూ కనిపిస్తూ ఉంటారు. చాలామందికి అర్థం కాదు, అంటే ఇలాగ ఏడవాలా, ఇలాంటి ప్రార్థనలు చెయ్యాలా అని అంటే పాస్టర్లు అంటారు ఇలాంటి ప్రార్థనలే చెయ్యాలి, ఏడుస్తూ ప్రార్థన చేయాలి, మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి, గుండెలు బాదుకొని ప్రార్థన చేయాలి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. జై శ్రీరామ్. ఇలాంటి ప్రార్థనలు నిజంగా బైబిల్లో ఉన్నాయా? యేసుక్రీస్తు చెప్పాడా మీకు అని ఆలోచిస్తే ఇలాంటి ప్రార్థనలు బైబిల్లో లేవు. అలాంటి ప్రార్థనలు చేయమని బైబిల్లో లేవు, ఎక్కడా లేవు. పాస్టర్లు తమ స్వప్న ప్రయోజనాల కోసం ఇవన్నీ కూడా కల్పితాలన్నీ కూడా సృష్టించి విశ్వాసులను కష్టాల పాలు చేస్తున్నారని నేను నా అనుభవంతో చెప్పడం జరుగుతూ ఉంది. కనుక ఒక మనిషి సమస్యకు ఏడుపునకు కారణం అయితే అదే బలహీనత ప్రార్థన కారణం అని చెప్పి ఒక టైటిల్ పెట్టి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతూ ఉంది. I don't miss, దయచేసి మిస్ అవ్వకండి. లాస్ట్ వరకు కూడా ఈ వీడియో, ఈ యొక్క ఈ మెసేజ్ మీరు ఆలకిస్తే మీరు ఏ సమస్యలో ఉన్నారన్నది మీకే అర్థమవుతుందని నేను చెప్తా ఉన్నాను.
అసలు బైబిల్ విజన్ ఏంటి? జాగ్రత్తగా వినాలి. అసలు బైబిల్ విజన్ ఏంటి, దాని ఆలోచన ఏంటి, దాని లక్ష్యం ఏంటి, దాని యొక్క ప్రణాళిక ఏంటి ఆలోచించారా? చాలామందికి అర్థం కాదు. సరే, ఇది పక్కన పెడదాం. అయితే ఆఫర్స్తో ఒక మనిషి బలహీనత బలహీనతకు రక్షణకు కారణమైందనమాట. అంటే పాస్టరు సువార్త పేరిట, ఒక పాస్టరు సువార్త పేరిట మార్కు సువార్త పదహారు పదిహేను పదహారు ప్రకారంగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తుని నమ్ముకుంటే మీకు అది చేస్తాడు, ఇది చేస్తాడు, అది చేస్తాడు అని చెప్పి నమ్మిస్తాడనమాట. ఆ నమ్మకమే కదా రక్షణకు కారణం అవుతుందన్నమాట. రెండోది ఏంటంటే వార్నింగ్తో, అంటే నమ్మకపోతే మీరు నాశనం అవుతారు. యేసును నమ్మితే అన్ని విధాలుగా మీకు ఆయన మీకు సహకరిస్తాడు, సహాయం చేస్తాడు. నమ్మకపోతే మీరు చస్తారు, నరకానికి పోతారు కదా. ఒక పక్క ఆఫర్సు, ఇంకో పక్క వార్నింగ్. కనుక ఆఫర్స్తోని రక్షణకు ఆధారం అయ్యింది, వార్నింగ్తో జ్ఞానం లేనటువంటి జ్ఞానం లేనటువంటి వారు భయంతో రక్షణ పొందుతారు. రక్షణ అంటే ఏంటి? బాప్తిజం తీసుకోవడం, అంటే క్రైస్తవ మతంలో చేరడం. హిందువులు క్రైస్తవ మతంలో చేరడమే రక్షణ అని బైబిల్ చెప్తా ఉంది. దీన్నే రక్షణ అంటారు. మరి కేటి లేదు బైబిల్లో నేర్చుకోవడానికి. జై శ్రీరామ్. అంతేకాకుండా సరే, పాస్టర్ గారు ఆఫర్లతోని ఒక మనిషిని రక్షణలో నడిపించాడు, వార్నింగ్తో భయపెట్టి రక్షణలో నడిపించాడు. సరే, పాస్టర్ సువార్త వల్ల మోసపోయినటువంటి హిందువులు క్రైస్తవ బాప్తిజం ద్వారా క్రైస్తవ మతంలోకి వచ్చేశారు. సరే, ఈ క్రైస్తవులు ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారు? ఆ పాస్టర్కి తెలుసు ఈ క్రైస్తవులు ఎలాంటి పరిస్థితుల్లోని రక్షణలోకి వచ్చారో ఆ పాస్టర్కి తెలుసు. కానీ వారి బలహీనతే వాడి యొక్క భవిష్యత్తు అని వాడికి తెలుసు, కానీ క్రైస్తవులకి తెలియదు. సరే, ఈ క్రైస్తవులు ప్రతి వారం చర్చికి వెళ్ళాల్సిందే. ఎవరైతే రక్షణ పొందారో హిందూ హిందూ మతాన్ని విడిచిపెట్టేసి హిందూ మతాన్ని విడిచిపెట్టి ఎవరైతే క్రైస్తవ్యం స్వీకరించారో ప్రతి వారం కూడా చర్చికి వెళ్ళాల్సిందే. వారం వారం హుండీలో కానుకలు సమర్పించాలి. ఎలాగనగా కానుకల కానుకలు మళ్ళీ ఎలా సమర్పిస్తారంటే పాట పాడుతూ దశమ భాగాల పేరు ఈ యొక్క కానుకల పాటలు ఉంటాయండి. వాళ్ళ యొక్క సాంగ్ బుక్స్ ఉంటాయన్నమాట. సాంగ్ బుక్స్లోని ఆ పాటలు పాడతారు, కానుకలకు సంబంధించిన పాటలు పాడతారు. ఆ పాటలు పాడినప్పుడు ఆ పాట అయిపోయేసరికి ఆ చర్చిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కళ్ళు కూడా మిగలకుండా అందరూ కూడా పెట్టిలో కానుక వెయ్యాలి. ఒకవేళ ఆ కానుకల పాట పాడలేదు అనుకోండి, ఎవరు కూడా అందులో కానుక వేయరు. ఇక ఆ చర్చిలో కానుక పాట, కానుక సాంగ్ వేస్తారని తెలిసి ముందే కానుకలు జాగ్రత్త పెట్టుకొని చర్చికి రావడం జరుగుతుంది. లేకపోతే వాడు పక్కోడు కానుక వేసాడనుకో, వీడు వేయలేదనుకో, వీడు మొహం చూస్తూ ఉంటారు, వాడికి అవమానం. ఇలా కూడా చర్చిల్లో జరుగుతుంది అన్నమాట. కనుక కానుకల సాంగ్తో మొదలవుతుంది అన్నమాట. ప్రతి నె ప్రతి నెల వారి జీతంలో టెన్ పర్సెంట్ పాస్టర్ గారికి ఇవ్వాలి. దశమా భాగం అనేది వేరు, కానుక అనేది వేరు. ప్రతి సండే కూడా, ప్రతి సండే కానుకల బాక్సులో వారికి ఉన్నది వెయ్యాలి. అంతేకాకుండా ప్రతి నెల కూడా దశమ భాగంలోనే టెన్ పర్సెంట్ పాస్టర్ గారు కట్టుకెళ్ళి చేతిలో పెట్టి ప్రార్థన చేయించుకొని ఇంటికి వెళ్ళాలి. జై శ్రీరామ్. అనుభవంతో చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే కొద్ది రోజులకి వీళ్ళంతా దివాలా తీసి అప్పులు పాలైపోతారు. కొద్ది రోజులకి ఏమవుతారు? వీళ్ళంతా దివాలా తీసి అప్పుల పాలైపోతారు. ఇబ్బందులకు గురవుతూ ఎవరికి చెప్పుకోలేక అర్థం కాక పాస్టర్కి చెప్పుకోవడానికి వచ్చి చెప్తారనమాట. చెప్పినప్పుడు అప్పుడు పాస్టరు ఏమని సమాధానం చెప్తాడో తెలుసా? మీ ఇంట్లో ప్రార్థన కూటం ఏర్పాటు చేసుకోండి, మీ ఇంట్లో ప్రార్థన కూటం ఏర్పాటు చేసుకోండి. ప్రతి నెల లేకుంటే పదిహేను రోజులకు ఒకసారి మీ ఇంట్లో ప్రార్థన కూటం ఏర్పాటు చేసుకోండి. రెండోది ఏంటంటే మీ ఇంటి చుట్టూ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువులకి మీరు సువార్తని ప్రకటించి కదా వారిని చర్చికి నడిపించండి అని వాళ్ళకి చెప్తాడు. అంతేకాకుండా ప్రతి నెల కూడా దశమ భాగం ఇంకా వారం వారం క్రమం తప్పకుండా కానుకలు చర్చిలో సమర్పించుకోవాలి. లేదంటే కదా ఆశీర్వాదాలు రావు, దేవుడు మిమ్మల్ని దీవించడు. మీరు క్రమం తప్పకుండా ప్రతి వారం చర్చికి రాకపోయినా, కానుకలు వేయకపోయినా, ప్రతి నెల కూడా టెన్ పర్సెంట్ దశమ భాగం చర్చిలో మీరు సమర్పించకపోయినా కదా యేసు నుంచి మీకు ఎలాంటి ఆశీర్వాదాలు రావు అని ఆ పాస్టర్ గారు ఆ విశ్వాసులకి చెప్తాడు, క్రైస్తవులకి చెప్తాడు. అంతేకాకుండా మీరు అలా చేయలేనట్లయితే దరిద్రం అనుభవిస్తారు. ప్రస్తుతం అదే మిమ్మల్ని పట్టి పీడిస్తుంది, మీ ఎదుగుదలకు కారణం ఇదే, వినాశనానికి కారణం కూడా ఇదే అని చెప్పి పాస్టర్ తప్పించుకొని వెళ్ళిపోతాడు. జై శ్రీరామ్. అంతేగాక మీరు కన్నీరు కారుస్తూ మీరు కన్నీరు కారుస్తూ ప్రార్థించమంటాడు, కన్నీళ్ళు ఇరుస్తూ ప్రార్థన చేసుకోమంటాడు. ప్రతిరోజు కూడా మీరు మోకాళ్ళ మీద ఉండి లేదా కూర్చొనన్నా కన్నీరు విడవాలి, మీరు కన్నీరు ఇడిసి ప్రార్థన చేసుకోమంటాడు. నేటి క్రైస్తవులు పాస్టర్స్ వల్ల మోసపోయి తమ పాస్టర్ల వల్ల మోసపోయామని గుర్తించక చర్చిల్లో ఏడుస్తూ ప్రార్థిస్తూ కనిపిస్తూ ఉంటారు మనకి. ఎక్కడ చూసినా చర్చిలు చూడండి, ఏడుపులు పెడబొబ్బులు, ఏడుపులు పెడబొబ్బులు, ఏడుపులు పెడబొబ్బులు, ఎక్కడ చూసినా గుండ్లు బాదుకొని ఏడుస్తూ ఉంటారు. అర్థం కాక ఈ వీడియో పూర్తిగా చూస్తే, అర్థం చేసుకుంటే మీకు చక్కగా అర్థమైపోతుంది. కనుక హిందువులను మతంలోకి మార్చి క్రైస్తవులను చేసి వారికి యేసు న్యాయం చేస్తాడని చెప్పి కదా, హిందువులను క్రై హిందువులను మతంలోకి మార్చి క్రైస్తవులను చేసి వారికి యేసు న్యాయం చేస్తాడని నమ్మించి మోసగించి వారిని దోచుకుంటున్న దొంగే ఈ దొంగ పాస్టర్. అందరు పాస్టర్లు కాదండి, కొంతమంది పాస్టర్లు కొంత నీతిగానే నడు నడుస్తూ ఉంటారు. కొంతమంది మాత్రం కేవలము వాళ్ళ యొక్క బతుకు తెరువు కోసం ఇందులోకి వస్తూ ఉంటారు. జై శ్రీరామ్. ఇది ముఖ్యంగా క్రైస్తవులు, హిందువులు గుర్తుంచుకోవాలి. ఒక మనిషి సమస్యకు మనిషే సమాధానం కదా. ఒక మనిషి బాధపడుతున్నా, ఒక మనిషి ఇబ్బంది పడుతున్నా, ఆర్థికంగా వెనకబడినా వాడికి దేవుడు కారణమా, మనిషి కారణమా? ఆలోచించండి. గోతులో పడినటువంటి వాడిని దేవుడొచ్చి పైకి లాగుతాడా? అక్క ఆ దారంట పడుతున్న ఆ దారంట పోతున్నటువంటి ఆ వ్యక్తి ఆ గుంటలో ఉన్నవాడిని చూసి ఆ వ్యక్తే పైకి లాగాల? లేక అక్కడ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలా? ఆ గుంటలో ఉన్నవాడిని బయటకు తీయేసు అని చెప్పి ప్రార్థన చేయాలా? ఆలోచించండి క్రైస్తవులు, మీరు ఆలోచించండి. నా మాటలు మీకు అర్థం కావాలి. హిందువులు మేల్కోవాలి. జై శ్రీరామ్. కనుక ఇది ముఖ్యంగా క్రైస్తవులు, హిందువులు కూడా గుర్తించాలి. ఒక మనిషి సమస్యకు మనిషి సమాధానం కానీ యేసుక్రీస్తు కాడు. కనుక మీకు ఇంకా అర్థం కాలేదా? కనుక చర్చి చర్చిల బాక్సులో ప్రతి వారం కానుకలు పడుతూ ఉంటారండి. ఏ చర్చిలో చూసినా కానుకలు పడుతూనే ఉంటారు. అదే డబ్బుని అదే డబ్బుని చర్చి విశ్వాసులకు వారి యొక్క సమస్యని పరిష్కరించడానికి ఉపయోగించవచ్చు. ఒక్కొక్క చర్చిలోనే ధనవంతులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. మీరు బాగా గమనించండి. మీరు వెళ్ళే చర్చిల్లోని గమనించండి. ఆ చర్చి పాస్టరు ఆ చర్చిని నడిపిస్తూ ఉంటాడు. అందులో ధనవంతులు ఉంటారు విశ్వాసుల్లో, పేదవాళ్ళు ఉంటారు. పేదవాళ్ళు కానుకలేస్తారు, ధనవంతులు కానుకలేస్తారు. అయితే ఆ చర్చిలోని ఎవరైతే బాధలకు గురవుతున్నారు, ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, అస్వస్థతకు గురవుతూ ఉన్నారు, సమస్యలతో పోరాడుతూ ఉన్నారు, అలాంటి వాళ్ళకి పాస్టరే న్యాయం చెయ్యాలి. ఆ వారం పట్టినటువంటి కానుకలను బాక్సు నుంచి తీసి వాళ్ళని ఎల్లనీయకుండా ఆఫ్ చేసి ఆ కానుకలను తీసి ఆ చర్చిలోని ఎవరైతే ఇబ్బందులతో ఉన్నారో, అప్పులతో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో ఆ పాస్టరు ఆ ధనాన్ని వారికి ఇచ్చివేయాలి.
వారికి న్యాయం చెయ్యాలి. పాస్టరే న్యాయం చేస్తానని మోసం చేసి యేసు వైపుకి తిప్పాడు కనుక ఆ పాస్టరే ఆ ప్రజలకి న్యాయం చేయాలి కదా. మనిషి సమస్యకు మనిషే సమాధానం కానీ యేసుక్రీస్తు కాడు. ఇది అందరూ తెలుసుకోవాలి. ఇది న్యాయం చెయ్యాలి. ఎప్పుడైతే చర్చలు ఇబ్బందులు పాలవుతూ ఉన్నారో వాళ్ళకి ఎవరు న్యాయం చేయాలి? పాస్టరే కానుకలు బట్టి లేకుంటే మౌత్ మౌతెత్తి చెప్పాలి. చెప్పి వాళ్ళకి న్యాయం చేయాలి. కనుక కనుక వారి యొక్క సమస్యను పరిష్కరించడానికి ఆ చర్చిలో ఉన్నటువంటి కానుకల్ని ఉపయోగించవచ్చు. అలా ప్రతి వారం చేస్తే చర్చిలో చర్చిలో ఎంతమంది అయితే సమస్యలతో ఉండి బాధపడతా ఉన్నారో వాళ్ళ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి కదా. కడుపు నిండినోడు వస్తాడు చర్చికి, కడుపు నిండని వాడు వస్తాడు. కడుపు నిండినవాడు నవ్వుతాడు, కడుపు నిండని వాడు ఏడుస్తాడు. పాస్టర్ గుర్తించాలి. అలా చెయ్యక పాస్టర్ వారి బాధలకు వారిని వదిలేసి ఇంకా వారిని దోచుకుంటూ సర్వ సుఖాలు అనుభవిస్తూ ఉన్నాడు, అనుభవిస్తూ ఉంటాడు కూడా. అందుకే కదా ఏ చర్చిలో చూసినా ఏడుపులు పెడబొబ్బులు మనకి కనిపిస్తూ ఉంటాయి. మనిషి పడే బాధలకు మనిషే సమాధానము, మనిషే సహాయం కానీ ఆ దేవుడు కాదు. దేవుడు అనే పదాన్ని బైబిల్లో ఉపయోగించారు ఎక్కువగా. నిజానికి దేవుడు ఉన్నాడా లేడా అనేది సరైనటువంటి ఆధారాలు ఎక్కడ కూడా బైబిల్లో రాయబడలేదు. యేసు అనే పేరుకి అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం తప్ప నిజానికి ఆ దేవుడు ఆ యేసు పేరేంటో కూడా బైబిల్లో మెన్షన్ చేయలేదు. నిజానికి ఆయన ఉన్నాడో లేదో కూడా తెలియదు. సమాధి సమాధిలోని మూడో రోజున లేచారంటారు. నిజంగా సమాధిలో పెట్టారా లేరా, మూడో రోజున లేచాడా లేడా అనే దాన్ని కూడా బైబిల్లో ఆధారాలు లేవు. సృష్టికర్త అంటే యెహోవా అంటారు. యెహోవా ఆ పదానికి కూడా అది దేవుని యొక్క పదం తప్ప దానికి కూడా అర్థము లేదు. జై శ్రీరామ్. కనుక ఇది తెలుసుకోవాలి. సరే, మాకు నచ్చింది క్రైస్తవంలోకి వెళ్ళాం, మేము ఉన్నాం అని మీరు అనొచ్చు, నిజమే. కానీ మీరు క్రైస్తవంలోకి వెళ్ళాక మీరు నేర్చుకున్నది ఏంటి? సమాజానికి ఏమి ఏం చెప్తా ఉన్నారు? మీ విజన్ ఏంటి? మీ ఆలోచన ఏంటి? మీ ప్రణాళిక ఏంటి? ఇది మీరు తప్పకుండా గుర్తించాలి. కనుక నేటి క్రైస్తవులు ఏడుపులకు పెడబొబ్బులకు కారణం పాస్టరే. పాస్టరే కారణం. మీరు చర్చిలు ఏడుస్తూ కనిపించడానికి కారణం పాస్టరే. కనుక యేసు సాయం చేస్తాడు, యేసు వస్తాడు అనడదే అనడం అది పొరపాటు. కనుక యేసు సూట్ కేసు నిండా డబ్బు పెట్టుకొని వచ్చి కదా సాయం చేస్తాడంటే అది మోసకారము, అబద్ధము. కల్పిత వాక్యాలు చెప్పి ప్రజల నుంచి దోచుకొని మతంలో మార్చేసి సర్వసుఖాలు అనుభవిస్తూ వారి బాధలను వాళ్ళకు వదిలేసి పోతూ ఉంటారు. ఒక మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అతనికి సహాయం చే సహాయం చేసేవాడే నిజమైనటువంటి పాస్టర్. చర్చిలు ఎంతమంది బాధలకు గురవుతూ ఉంటారు కదా. ధనవంతుల నుంచి డబ్బును సేకరించి బలహీనులైనటువంటి పేదవాళ్ళకు సహాయం చేసి వాళ్ళందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లేవాడే నిజమైనటువంటి పాస్టర్. కనీసం పాస్టర్లు ఈ విధంగా కూడా వాళ్ళని కాపాడలేరు, ఈ విధంగా కూడా చేయలేరు. జై శ్రీరామ్. కనుక ఇకనైనా క్రైస్తవులు మేల్కోండి. మీరు హిందూ మతాన్ని విడిచిపెట్టి క్రైస్తవంలోకి ఎందుకు వెళ్ళారు? ఆ బాధలు ఎందుకు అనుభవిస్తూ ఉన్నారు? ఆ సమస్యలు ఎందుకు చిక్కుకున్నారు? ఒకసారి ఆలోచించండి. మన యొక్క సనాతన ధర్మంలో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ ఉన్నాయా? ఎవరినన్నా హిందువులు దో హిందువులు మిమ్మల్ని దోచుకున్నారా? ఇబ్బందులకు గురి చేశారా? ఇది గుర్తించండి. జై శ్రీరామ్ కదా. తప్పకుండా మన హైందత్వంలోకి తిరిగి రండి, వచ్చేయండి. మన హిందుత్వంలోకి తిరిగి రండి. ఓ క్రైస్తవులారా, తప్పకుండా మన హిందుత్వంలోకి తిరిగి రండి. మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. జై శ్రీరామ్. ఈ వీడియో అంతే. Thank you.